Welcome back to Pushpa Collections. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ శారీస్ వచ్చేసి మొత్తం సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. మదర్స్ డే స్పెషల్గా ఇస్తున్నాను, ఆఫర్లో పెట్టేస్తున్నాను మొత్తము. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. నేను చూపించే శారీస్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight one six eight seven double four seven nine five. Available అని అన్న తర్వాత ఫోన్పే, జీపే చేసేయండి. బుక్ అయిపోయిన తర్వాత మీ అడ్రస్ అనేది పెట్టేసేయండి. మీ పార్సల్ అనేది ఈరోజు ప్యాక్ అయిపోయి రేపు డిస్పాచ్ అయిపోతుంది. సో శారీస్ అనేది అన్ని ఆఫర్లో ఉన్నాయండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి క్రంచీ శారీస్ అండి, with embroidering work, Rama blue colour. మొత్తం చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, అస్సలు ఏం బరువు ఉండదు. మంచి party wear sari, Rama blue colour. Sari అంతా మొత్తం ఇలా వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వచ్చేస్తుంది. శారీ అంతా వచ్చేసి ఇలా ఎంబ్రాయిడింగ్ వచ్చేస్తుంది. Pink colour, white colour and green colour, light orange కలర్తో మొత్తం శారీ అంతా ఇలా వచ్చేస్తుందండి. శారీ అంతా మొత్తము కట్ వర్క్ మోడల్తో వస్తుంది. మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి ఇదంతా. బ్లౌజ్ వచ్చేసి మనకు బుటీస్ బ్లౌజ్ వస్తుందండి. బుటీస్ బ్లౌజ్ మనకి ఇలా ఫోల్డ్ చేసి పెడతారు, డబల్ ఫోల్డ్తో వస్తుంది శారీ. బ్లౌజ్ అయితే వన్ మీటర్ వస్తుంది. ఇట్లా బుటీస్, చిన్న చిన్న బుటీస్తో వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేస్తారు. చాలా బాగుంటుంది, మంచి పార్టీ వేర్ లుక్ ఇస్తుందండి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది డ్యామేజ్ అని అనుకోవద్దండి. ఈ శారీస్ అన్ని శారీస్కి, డిజైనర్ వేర్ శారీస్కి మొత్తం ఇలాగే వస్తుంది. మనం ఇలా ఫోల్డ్ చేసుకొని ఫాల్ వేసేసుకుంటే సరిపోతుంది. శారీస్ అన్నిటికీ ఇలాగే వస్తుంది. మంచి కట్ వర్క్ లుక్తో వస్తుందండి శారీ అంతా. ఇలా ఉంటుందండి, మొత్తం కట్ వర్క్ వస్తుంది. ఇలా అంతా మొత్తం కట్ వర్కే వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్, సమ్మర్కి చాలా బాగుంటుంది. అసలు ఏం బరువు లేకుండా ఉందండి. ఇది వచ్చేసి రామ బ్లూ కలర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటీస్తో చూపించాను కదండి. ఇది వచ్చేసి బ్లౌజ్. దీనిలో కలర్స్ వచ్చేసి బొట్టు మెరూన్ కలర్, పెసర green colour and wine colour, Rama blue colour. ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని టిక్ మార్క్ పెట్టేసేయండి. శారీ అనేది బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి fourteen hundred free shipping, fourteen hundred free shipping. బయట చాలా కాస్ట్ సేల్ చేస్తున్నారండి. మన దగ్గర వచ్చేసి fourteen hundred free shipping, Mother's Day special saris అండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీస్ అండి.
ఇదండి మంచి పార్టీ వేర్ శారీ. ఇది కూడా చాలా సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇలా వస్తుందండి. ఇలా వస్తుంది మనకి వెనకాల. అండ్ ఇది వచ్చేసి ముందు పార్ట్. శారీ అంతా వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా కట్ వర్క్ శారీతోనే వస్తుంది. మొత్తం cut cut work cut work వస్తుంది. సిల్వర్ సిల్వర్ జరీతో వస్తుందండి మొత్తం శారీ అంతా. శారీ అంతా ఇలా వస్తుంది. హాఫ్ వరకు వైట్ స్టోన్స్. ఇది కింద బార్డర్, అది వచ్చేసి ప్లెయిన్ ఇలా వస్తుందండి. దీనికి కూడా ఈ డిజైనర్ వేర్ శారీ కూడా ఇలాగే ఉంటుంది. మీరు ఫోల్డింగ్ చేసి ఫాల్ వేసుకోవాలి. శారీ అంతా ఇలాగే ఉంటుంది. మెజెంటా పింక్ తో ఇది బ్లౌజ్ మొత్తం కాంట్రాస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, కాంట్రాస్ట్ ఇచ్చారు. మనకి ఫ్లవర్స్ ఏ కలర్ అయితే ఉన్నాయో ఆ కలర్ కి బ్లౌజ్ ఇచ్చారు. శారీ మాత్రం చాలా బాగుంటుంది. శారీ మాత్రం చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో పీచ్ కలర్, ఇలాచీ కలర్, పిస్తా కలర్, ఈ టూ కలర్స్. అండ్ ఇది ఉందండి, ఈ కలర్ ఉంది. ఇది లైట్ లావెండర్ షేడ్ ఉంటుందండి. వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ త్రీ కలర్స్లో కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా తీసుకోండి, థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇవి మనం లెవెన్ లెవెన్ నైంటీకి సేల్ చేసిన శారీస్ అండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, only thousand rupees free shipping. Mother's Day special sarees అండి. ఇదంతా ఇది కొంగు పార్ట్. ఇదంతా మొత్తం ఇలా లైన్స్ లైన్స్ వస్తుందండి. అండ్ పై వైపున వచ్చేసి మనకి బార్డర్ ఇలా వస్తుంది. అండ్ కింది వైపున బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఎల్లో కలర్తో ఇచ్చారండి. చాలా బాగుంది. శారీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ కూడా. ఇది purple colour with yellow colour blouse. Sari మాత్రం చాలా బాగుంటుంది. దీనికి ఎల్లో కలర్ బ్లౌజ్తో పేరప్ చేశారు. ఇది వచ్చేసి ఇలా అండి. ఇది కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి red colour with green colour blouse. Red colour with green colour blouse. Next sari వచ్చేసి Rama blue colour with pink colour sari.
సారీ అండి, ఇది వైన్ కలర్, ఇది వైన్ కలర్లో వస్తుంది. ఇది పర్పుల్ కలర్. పర్పుల్ కలర్కి వైన్ కలర్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది దీనికి దీనికి. సో కావాలి ఏది కావాలో చూసుకోండి. ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ తేడా ఉంది. ఇది పర్పుల్, ఇది పర్పుల్, ఇదేమో వైన్ కలర్. కానీ బ్లౌజెస్ మాత్రము సేమ్ వచ్చాయి, చాలా బాగున్నాయి. కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా టిక్ మార్క్ పెట్టుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి green colour with red colour blouse. Only five five కలర్సే ఉన్నాయండి, limited stock. Thousand rupees free shipping. Thousand rupees free shipping. కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్కి సెండ్ చేయండి. ఈ శారీ అనేది అవైలబుల్ అన్న తర్వాత మీరు పేమెంట్ అనేది చేసేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి కోటా శారీస్ అండి. మంచి కోటా శారీస్. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. శారీ అంతా వచ్చేసి ఇలా ఉంటుంది, పిస్తా కలర్. మనకి బార్డర్ కూడా మంచి కంచి బార్డర్తో ఇచ్చారు. ఇదంతా ట్రైబల్ డిజైన్ అండి, మొత్తం ఇలా వస్తుంది కోటా శారీ. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మన green colour, plain green colour, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్తో ఇచ్చారు. చాలా బాగుంటుంది. శారీ అంతా వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది కొంగు పార్ట్ ఇలా ఉంటుందండి శారీ అంతా. మొత్తం శారీ అంతా బొమ్మలే, చాలా బాగుంటుంది. ఇది కూడా ఈరోజు ఆఫర్లో పెట్టేస్తున్నాను, కావాలి అని అనుకునే వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ బార్డర్, చాలా బాగుంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి eight fifty free shipping, eight fifty free shipping. కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనిలో కలర్స్ వచ్చేసి దీనిలో కలర్స్ వచ్చేసి మన బ్లూ కలర్, నెక్స్ట్ కలర్ వచ్చేసి yellow colour with Rama blue colour border, next colour వచ్చేసి లావెండర్ కలర్కి wine colour border, next colour వచ్చేసి మనకి grey colour with wine colour border,
Black colour.
నెక్స్ట్ కలర్ వచ్చేసి dark lavender with maroon colour border. ఇవి సిక్స్ కలర్స్ ఉన్నాయండి. కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా బుక్ చేసుకోండి. Grey, blue, yellow, light lavender, dark lavender, pista colour. కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా బుక్ చేసుకోండి. Only eight fifty free shipping. Mother's Day special sarees అండి. Eight fifty free shipping, eight fifty free shipping. రేపు కూడా ఒక వీడియో ఉంటుందండి, అది కూడా డ్రెస్సెస్ వీడియో, అది కూడా సేల్కి పెట్టేస్తాను. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి malai cotton sarees. Malai cotton sarees అండి. మంచి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. శారీ అంతా ఇలా ఉంటుంది మొత్తము. ఇది పెద్దవాళ్ళ పెద్దవాళ్ళకి చాలా వేడిగా ఉండకుండా చాలా కూల్గా అనిపిస్తాయి ఈ శారీస్ అన్ని. ఇది వచ్చేసి శారీ అండి. ఇది కాటన్ శారీస్ అసలు మడత పెట్టడానికి రాదు. సో ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదండి. అండ్ కొంగు పార్ట్ వచ్చేసి ఇది. శారీ మాత్రం చాలా బాగుంది, చాలా కూల్గా ఉంటుంది. మనకి ఎలాంటి స్టార్చ్ అవసరం లేదు. చాలా బాగుంది శారీ అయితే. అండ్ శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, క్యాట్లాగ్ శారీ. అండ్ ఇది కూడా ఆఫర్లో ఉందండి sari. Only eight fifty free shipping, eight fifty free shipping, eight fifty free shipping. కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి లైట్ ఆరెంజ్ కలర్కి గ్రే కలర్ బార్డర్. శారీ మాత్రం చాలా బాగుందండి. చాలా అసలు చాలా మెత్తగా ఉంది, కట్టుకుంటే కూడా అసలు ఏం అనిపించదు. గ్రే కలర్ బార్డర్ వచ్చేసి గ్రే కలర్ ఇలా వస్తుందండి శారీ అంతా. అండ్ ఇది వచ్చేసి border blue, grey and white కాంబినేషన్లో కింద ఇచ్చారు. శారీస్ అయితే చాలా అఫీషియల్ లుక్ ఉంటాయి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇదంతా పళ్ళు పార్ట్. అండ్ ఇదంతా వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్తో వస్తున్నాయండి శారీస్ అన్ని.
సో తెస్తే అన్నీ అయిపోయినాయి. ఈ ఫైవ్ శారీస్ మాత్రమే ఉండిపోయినాయి. ఇవి ఆఫర్లో పెట్టేస్తున్నాను. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. గ్రీన్ కలర్కి maroon colour border, dark maroon colour border, green colour. మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఈ శారీ కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Malai cotton, only eight fifty free shipping, eight fifty free shipping. Next sari వచ్చేసి ఇది ట్రైబల్ డిజైన్తో వచ్చిందండి శారీ అంతా. వైట్ అండ్ బ్లాక్ శారీ అంతా వచ్చేసి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. వేరే శారీస్ కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. సో కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా బుక్ చేసుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. Only eight fifty free shipping, eight fifty free shipping. Next sari వచ్చేసి ఇదండి. ఇదం ఇది క్రీమ్ కలర్ మీద ఇలా వచ్చేసిందండి మొత్తము, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది ఉంద ఇది ఉందండి. చాలా బాగుంది బ్లౌజ్ అయితే, ఎక్సలెంట్ గా ఉంది. వేరే శారీస్ కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. శారీ మాత్రం సూపర్ గా ఉంది, కలర్ కూడా చాలా బాగుంది. కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా బుక్ చేసుకోండి. Eight fifty free shipping, eight fifty free shipping. Next sari వచ్చేసి ఇదండి. ఇది కూడా బ్లాక్ బార్డర్తో వచ్చింది. మొత్తం గంధపు కలర్ మీద ఇలా చిన్న చిన్న సర్కిల్స్ వచ్చినాయి. శారీ మాత్రం చాలా బాగుంది. దీనికి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇదండి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకు బ్లాక్ వస్తుంది. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్కి సెండ్ చేయండి. అవైలబుల్ అన్న తర్వాత పేమెంట్ చేసేసి మీ అడ్రస్ అనేది పెట్టేసేయండి. మీ పార్సల్ అనేది ఈరోజు ప్యాక్ అయిపోయి రేపు డిస్పాచ్ అయిపోతుంది. మీకు డిటీడీసీ అయితే తొందరగా వస్తుంది, స్పీడ్ పోస్ట్ అయితే ఒక సెవెన్ డేస్ టైం పడుతుంది. పార్సల్ వచ్చిన తర్వాత మీరు ఓపెనింగ్ పార్సల్ వీడియో తీయాలండి, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు. ఏమైనా డ్యామేజెస్ ఉన్నా కూడా దానిలో చెప్పాలి, దానిలో చూపించాలి, అప్పుడే మేము యాక్సెప్ట్ చేస్తాము కంప్లైంట్ అనేది. సో ఈ శారీ వచ్చేసి eight fifty free shipping, eight fifty free shipping. Next sari అండి, ఇది ఓన్లీ సింగిల్ శారీ మిగిలిపోయింది. మంచి పార్టీవేర్ శారీ అండి, చాలా బాగుంటుంది. సింగిల్ శారీ ఉండిపోయింది. శారీ అంతా వచ్చేసి మెరూన్ కలర్. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ బ్లౌజ్కి అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అంతా మొత్తం కొంగు పార్ట్ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పేనా చాలా రీజనబుల్గా ఇస్తున్నానండి. ఇది లాస్ట్ సింగిల్ పీస్ ఉండిపోయింది కాబట్టి మదర్స్ డే స్పెషల్గా సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళు మాత్రం అసలు తిట్టుకోవద్దు. ఇది వచ్చేసి blouse part, back part and హ్యాండ్స్కి వచ్చేసి అలా ఉంటుంది. బొట్టు మెరూన్ కలర్ షేడ్లో వస్తుందండి. శారీ అంతా ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లో నేను కూడా ఒక శారీ తీసుకున్నాను. ఇదంతా పళ్ళు పార్ట్ నుండి మనకు ఫుల్ ఇలా వస్తుంది. మంచి రిసెప్షన్ కానీ బర్త్డే పార్టీస్ కానీ చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటుంది. కావాలి అని అనుకునే వాళ్ళు ఇది బుక్ చేసుకోండి. Only twelve hundred free shipping, only twelve hundred free shipping. Next ఈ శారీస్ అండి, ఇవి కూడా టూ ఉండిపోయినాయి. మదర్స్ డే ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాను. Only nine hundred free shipping. Sari అంతా వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి నేరేడు పండు కలర్తో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బుటీస్తో బార్డర్ వస్తుంది. మంచి పార్టీవేర్ ఫ్యాన్సీ శారీ ఇది. సో ఈ కలర్ ఉందండి మన బ్లూ కలర్కి నేరేడు పండు కలర్ బార్డర్, వైన్ కలర్. ఇది వచ్చేసి ఈ కలర్ ఉండిపోయిందండి. Only nine hundred free shipping. And ఇది వచ్చేసి క్రీమ్ వైట్, క్రీమ్ క్రీమ్ వైట్కి వచ్చేసి మనకి maroon colour maroon colour border హ్యాండ్స్కి ప్లస్ బుటీస్తో ఈ శారీ ఉందండి. ఈ టూ కలర్స్ ఉండిపోయినాయి. కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only nine hundred free shipping, nine hundred free shipping. Mother's Day special saris అండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. అన్ని లేటెస్ట్ కలెక్షన్సే, స్టాక్ ఉండిపోయింది ఏమీ లేదు. సో కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. వాట్సాప్కి సెండ్ చేయండి మీకు ఏమైనా శారీ నచ్చినట్టయితే. చాలా లిమిటెడ్ స్టాక్ అండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. So please like, share and subscribe to my channel at Pushpa Collections. And me friends friends and family members కూడా రికమెండ్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి ఛానల్ని.
సో ఓకే అండి, బాయ్.